నా పేరు యుక్తరాజేష్ పిడిఎస్సి భద్రాజ కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శి మొన్న జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు ఏదైతే ఉన్నాయో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలనేసి పిడిఎస్గా మేము వరకు ఒక ప్రకటన కూడా చేసినప్పటికీ అదేవిధంగా మేనిఫెస్టోలు కూడా కాంగ్రెస్ మేనిఫెస్టోలు కూడా పదిహేను శాతం ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనిచ్చిన తర్వాత ఈరోజు ఏడు పాయింట్ మూడు శాతానికి కుదించడం చాలా బాధాకరం విద్యారంగానికి ఒక నిధులు అనేది చాలా అవసరం ఎందుకంటే ఈరోజు భావి భవితరానికి విద్యార్థులు ప్రథమ పౌరులుగా తీర్చిదిద్దు తీర్చిదిద్దుతున్నటువంటి ఈ క్రమంలో విద్యార్థులు విద్యార్థులు కానీ స్పార్థికి కానీ శిథిరావత భవనాలు కానీ నిర్మించుకోవాలన్నా కానీ లేదా పూర్తి మొత్తంలో స్కాలర్షిప్ తీర్చి పూర్తిగా విడుదల చేయక చేయట్లేదు కాబట్టి అది మొత్తం కూడా విడుదల చేయాలనేసి ఖచ్చితంగా మాకు ముప్పై శాతం నిధులకి ఆటాయించాలనేసి గత సంవత్సరం కానీ లేదంటే ప్రస్తుతం కూడా కోరుకున్నప్పటికీ కూడా కుటుంబంగా విడుదల చేయకోకుండా కేవలం సెవెన్ పాయింట్ త్రీ పర్సెంటేజ్ విడుదల చేయడం చాలా దురదృష్టకరం దీనివల్ల విద్యార్థులు మెచ్చపయ్యే పరిస్థితి ఉన్నది వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలంటే ఖచ్చితంగా విద్యార్థులకి ఇంకా ఎక్కువ పెంచే విధంగా చూడాలని సిపిడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజాస్వామ్యం ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా రంగానికి ముప్పై శాతం విధుల్ని బిగాయించాలని డిమాండ్ చేసినాం కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు వాళ్ళ మేనిఫెస్టోలో పదిహేను శాతం అధ్యయనంగా నిధులు కేటాయిస్తామని మేనిఫెస్టో చెప్పింది ఆ విధంగా కాకుండా కేవలం ఆరు శాతం నిధులని విద్యారంగాన్ని కేటాయించారు ఈ విద్యారంగము విద్యారంగానికి ఆసుపత్రి నీటనే ఉపాధ్యాయుల ఏడాది శీతాపత్యాలు పది పద్దెనిమిది బిల్డింగ్లు ఉన్నాయి ఈ విధంగా విద్యారంగా నిధులు కేటాయిస్తే భవిష్యత్తులో విద్యారంగానికి తీవ్రంగా నష్టం అవుతా కాబట్టి వెంటనే ప్రభుత్వం ఆలోచన చేసి విద్యా రంగానికి ముప్పై నిధులు సరిగ్గా ప్రదేశిగా తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు మొదటి రాత్రి కొత్తగూడెం టీఎస్ కేవైఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏ అసెంబ్లీ బడ్జెట్ సమావేశం జరగకుండా ఉన్నాయో అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో విద్యా రంగానికి చాలా తక్కువ నిధులు కేటాయించడాన్ని ఈ ఈరోజు బడ్జెట్ పత్రాలను మీరు దగ్గర చేయడం జరిగింది ప్రధానంగా ఈరోజు విద్యా రంగానికి ఏడు పాయింట్ ముప్పై ఒక్క శాతమే నిధులు కేటాయించడం అనేది చాలా బాధాకరం తక్షణమే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కావచ్చు ఇక్కడ ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మంత్రులు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు అసెంబ్లీలలో మాట్లాడాలని చెప్పే సందర్భంగా వారికి మేము తెలియజేస్తా ఉన్నాం విద్యా రంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని సందర్భంగా వాళ్ళకి డిమాండ్ చేస్తూ ఈ కొత్తగూడెం జిల్లాలో ఎరసంగాణ యూనివర్సిటీని అనేక సందర్భాలలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కావచ్చు గతంలో ఎమ్మెల్యేలకి ఏ ప్రభుత్వాలు ఉన్నారో పత్రాలు ఇచ్చిన అధికారులకు విడుద పత్రాల ఇచ్చినా కూడా ధర్నా రూపంలో కూడా ఇంతవరకు జిల్లాలో యూనివర్సిటీని ఏర్పాటు చేయకపోవడం అనేది చాలా బాధాకరం ఈ జిల్లాలో శిథిరా వ్యవస్థలో హాస్టల్స్ భవనాలు కావచ్చు గురుకులాలు కావచ్చు అన్ని శిథిరా వ్యవస్థలో ఉన్నాయి తక్షణమే వాటిని కొత్త నిర్మాణం చేయాలని చెప్పి సందర్భంగా వారిని మేము కోరుతా ఉన్నాం ఏదైతే అద్దె భవనాలతో నడుపుతున్న హాస్టల్స్ గురుకులాలు ఏవైతే ఉన్నాయో వాటికి సొంత భవనాలను ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం తక్షణ విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని పెండింగ్ పెండింగ్లు ఉన్న స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో తక్షణమే వాటిని భర్తీ చేయాలని చెప్పి సందర్భంగా వారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సమస్యను పరిష్కరించకపోతే పునరాత్వం చేసుకోవాలని చెప్పి ఈ రేపు జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో విద్యా రంగానికి కనీసం ఇరవై శాతం నిధులైన కేటాయించేలాగా మాట్లాడాలని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మేము తెలియజేస్తా ఉన్నాం ఈ సమస్యను పరిష్కరించకపోతే మాత్రం టీడీఎస్యూ పివైఎల్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపుల భాగంగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖున సెలవు అసెంబ్లీకి కూడా మేము ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ ముట్టడించి మేము వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తాను విద్యా రంగ సమస్యను పరిష్కరించని ఏడల ప్రతి ఒక్క ఎమ్మెల్యేని అడ్డుకుంటాం అవసరమైతే ఎమ్మెల్యే కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పి వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం